ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. రోమాపత్రిక మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. చాలాసార్లు మనం అనుకుంటాం, మన చుట్టూ ఉన్నవారు గొప్పవారు, మనం చాలా బలహీనులం. అనేక మార్లు మనం ఓడిపోవడానికి కూడా కారణం మనలో ఉన్న శక్తిని, మనలో ఎవరు ఉన్నారో వారిని గుర్తించకపోవడమే. ఎప్పుడైనా ఏదైనా ఒక తప్పు అనేది మన ద్వారా జరిగినప్పుడు ఇక దాని గురించే చాలా బాధపడిపోతూ ఉంటాం. కానీ మనల్ని క్షమించేవారు ఒకరున్నారని, మనల్ని విజయం వైపు తీసుకుని వెళ్ళేవారు ఒకరున్నారని చాలామంది మర్చిపోతూ ఉన్నారు. ఇక్కడ యోహాను తన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు, చిన్నపిల్లలారా. ఆయన ఈ భాగములో లేదు, ఈ పుస్తకం అంతట్లో కూడా తన విశ్వాసులను, తన ప్రజలను ఉద్దేశించి ప్రేమగా, మీకేమీ తెలియదర్రా, నేను చెప్తున్నాను వినండి అని ఎంతో ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ చాలా గొప్ప గొప్ప సంగతులు మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. యేసుక్రీస్తుని గురించి చెప్తూ ఆయన ఈ లోకానికి వచ్చింది కేవలము ఏదో వచ్చి వెళ్ళిపోవడానికి కాదు. ఆయన ఉన్నప్పుడు ఆయన మాటలు ఒక ఉపదేశము మానవ జీవితాలకు ఎంత పునాదిగా ఏర్పడినాయో, ఆయన వెళ్ళిపోయిన తరువాత ఆత్మరూపిగా ప్రతి ఒక్క వ్యక్తితో ఆయన ఎంత సన్నిహితముగా ఉంటూ ఉన్నారో, వారి ద్వారా మనము ఎంత బలము కలిగి ఉంటూ ఉన్నామో అనే సంగతులు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అపజయం పొందుకున్నప్పుడు అపజయంలో నుంచి మనం జయములోనికి రావాలి అని అంటే మొట్టమొదటిగా మనం గుర్తించవలసింది, నేను ఎవరిని, నేను ఏ కుటుంబానికి చెందిన వ్యక్తిని. అఫ్కోర్స్ ఈ భూలోకంలో అందరము ఏదో ఒక కుటుంబానికి చెందిన వారమే. కానీ దానికి మించి ఆత్మ కుటుంబంలో ఆలోచన చేస్తే I belong to my Jesus family, నేను యేసుక్రీస్తు కుటుంబానికి చెందిన వ్యక్తిని. అందుకని అంటూ ఉన్నారు, మీరు దేవుని సంబంధులు. ఈ లోకములో ఉన్న వాని కంటే కూడా మీలో ఉన్నవాడు చాలా గొప్పవాడు. అందుకని మనలో చూసుకుందాం, మనము మొట్టమొదటిగా ఏ కుటుంబానికి చెందినవారం? దైవ కుటుంబీకులం మనం, దేవుని యొక్క వారసులం మనం. కాబట్టి మనకు అపజయము అనేది లేదు. మరైతే నేను ఏది తలపెట్టినా అన్నీ అపజయాలు ఎదురవుతూ ఉన్నాయండి.
అన్నీ ఓడిపోతూ ఉన్నాను అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ ఓటమిలో కూడా మన దేవుడు తన చిత్తాన్ని మన ద్వారా జరిగిస్తూ ఉంటారు. అందుకని మీరు మీలో ఉన్నవాడు లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఎందుకంటే జయించి ఉండది మన విశ్వాసము, మనము క్రీస్తునందు పెట్టుకున్న విశ్వాసము మాత్రమే అనే సంగతి మనము తెలుసుకోవాలి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం అంటూ ఉన్నారు, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎంత గొప్ప మాట అండి. అంటే చాలాసార్లు ఇదిగో వాళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళు నాకు శత్రువులుగా ఉంటూ ఉన్నారు అని అనుకుంటే గుర్తు చేసుకోండి, మన పక్షాన ఉన్నది మన దేవుడు. ఇంకా మనం ఎదిరించగలిగిన వారెవరు? మనకు విరోధులు ఎవరుంటారు చెప్పండి? ఎవ్వరు కూడా ఉండలేరు. ఎందుకంటే మన వైపు రావడానికి సాహసిస్తే అమ్మో వాళ్ళు దేవుని బిడ్డలండి, వాళ్ళ జోలికి మనం అస్సలు వెళ్ళకూడదండి అని ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే అప్పటికే దేవుడు వాళ్ళకి కొన్ని సంగతులు రుచి చూపించారు. మనం ఒక మాట అన్నా, మనకు వ్యతిరేకంగా ఏదైనా చేసినా వెంటనే దేవుడు మాత్రము ఊరుకోడండి. ఎందుకంటే మనము ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా మనము పర సంబంధులం అనే సంగతి మనము మర్చిపోకూడదు. మొదటి యోహాను పత్రిక ఐదు నాలుగులో కూడా అంటున్నారు కదా, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విస్ విజయము మన విశ్వాసమే. ఆలోచించండి, లోకమును జయించాలి అంటే మనలో ఏముండాలండి? విశ్వాసము. ఆ విశ్వాసము ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలోనే మనం ఈ లోకములో వచ్చే వాటిని ఎదిరిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి చిన్న చిన్న వాటికి కూడా పడిపోతూ ఉంటాం. అంటే మన విశ్వాసం ఎక్కడో లోపల లాకర్లోకి వెళ్ళిపోయిందేమో చూసుకుందాం. అందుకని దాన్ని బయటకు తీద్దాం. మన ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో వచ్చే ప్రతి విధమైన అపజయాన్ని జయించాలి అని అంటే జయించేది ఏదో తెలుసా అండి? మనలో క్రీస్తునందు ఉన్న విశ్వాసం మాత్రమే. మనలో ఉన్నవాడు లోకములో ఉన్న వానికంటే కూడా చాలా బలవంతుడు. అందుకని రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఏడులో అంటున్నారు, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నింటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఏంటండి అత్యధిక విజయము? వేటి మీద అనంటే శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము, ఇటువంటివి ఏది వచ్చినప్పటికీ కూడా ఎవరు మనలను క్రీస్తు నుంచి ఎడబాపలేరు. అటువంటి విశ్వాసముతో, క్రీస్తులో ఐక్యత చెందిన అనుభవముతో మనము దేవుని సన్నిధిలో మనము ముందుకు కొనసాగుదాం. అలా ఎప్పుడైతే మనము జీవిస్తూ ఉంటామో ఈ లోకంలో వచ్చే ప్రతి విధమైన సమస్యని కూడా జయించగలుగుతాం. విజయ వీరులుగా విజయోత్సవముతో మనం ముందుకు కొనసాగుతాం. ఆమేన్. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.